హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమం ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని సాయిబాబా ఆలయంలో సోమవారం అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం కార్యక్రమాన్ని స్థానిక భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఎల్ఈడి స్క్రీన్లో ప్రత్యక్ష ప్రసారాన్ని చేశారు. రాములవారి ఆలయం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని తిలకించిన భక్తులు జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ భజన చేశారు. కార్యక్రమానికి హాజరైన భక్తులు కొరకు భారతీయ జనతా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి జేవి నారాయణ, టౌన్ బీజేపీ అధ్యక్షులు ఉదయ్ శంకర్, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు బనవాసి వెంకట రామాంజనేయులు, పట్టణ బీజేపీ ఉపాధ్యక్షులు ఎం రమణ, ఎస్సీ మోర్చా అసెంబ్లీ బండారు జయప్రసాద్, పట్టణ ఉపాధ్యక్షులు కొప్పరపు నాగేశ్వరరావు మరియు తదితరులు పాల్గొన్నారు.
भारतवासियों के लिए जो संकल्प है, भारत के संस्कृति के लिए, जो भारत के के लिए भविष्य का भी संकल्प है, सारा साक्षी बन रहे हैं, मांगलिक साक्षी हो रहे हैं, साक्षी भाव से देखते हुए श्री राम बाल
के लिए मैं आपसे माफी मांगता हूँ। अभी नहीं, अभी बैठिए, अभी बैठिए, अभी बैठने की कृपा करें। जब वो पैदल चलकर आएंगे तो आपको लग जाए।